పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పురపాలక షాపుల లీజుదారులు షాపుల బంద్. పురపాలక సంఘ అధికారులు అధికంగా పెంచిన అద్దెలకు నిరసనగా స్వచ్ఛందంగా షాపులు మూసి బంద్ పాటిస్తున్న లీజుదారులు. ప్రభుత్వ జీవో నంబర్ 56ను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్. పాత పద్ధతిలోనే అద్దె కట్టించుకుని లీజుదారులు ఆదుకోవాలని విజ్ఞప్తి. 2 రోజుల క్రితం నోటీసులు ఇచ్చి 7 రోజుల్లో కట్టాలని ఒత్తిడి చేయడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పురపాలక సంఘ షాపుల లీజుదారులు. స్థానిక కృష్ణా బాలాజీ థియేటర్ నుండి పురపాలక సంఘ కార్యాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహించిన లీజుదారులు. తాడేపల్లిగూడెం పురపాలక సంఘ కమిషనర్ యేసుబాబుకు వినతి పత్రం అందించిన లీజుదారులు.
ఈ మున్సిపల్ షాపుల అద్దెలు శాంతి ర్యాలీకి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంద
విజ్ఞప్తి మేము మెకానికల్ చేతి పని వాళ్ళందరూ తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. మేము మున్సిపల్ కోర్టులోంచి ఫస్ట్ సర్వీస్ ట్యాక్స్ లేదు, తర్వాత సర్వీస్ ట్యాక్స్ కట్టమన్నారు. అద్దె 33% పెంచమన్నారు, అలాగే కడుతున్నామండి. కాకపోతే ప్రతి నెల కంటిన్యూగా కట్టేసామండి. కట్టేసిన తర్వాత ఈ నెల కూడా అద్దె కట్టేసాము. మళ్ళీ నాకు 1,32,000 వేసారు. ఒక నెల కూడా బాకీ లేకుండా మేము కట్టాము. ఈ చేతి 3 లక్షలు వేసారు మా సోదరులకి, 5 లక్షలు వేసారు. ఈ చేతి పని వాళ్ళు 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు ఎక్కడ కడతామో ఒకసారి మీరు దయించి ఆలోచించవలసిందిగా మేము కోరుతున్నామండి. ఏ రకంగా అద్దె కట్టేసినా సరే మీకు బకాయి ఉందని మీ రికార్డుల్లో లేదండి, రాసుకోలేదా? మాకు మేము ప్రతి నెల చేసినా చేయకపోయినా ముందు రెంట్ కట్టాలి, లేదు వీళ్ళు తాళాలేసి బెదిరిస్తున్నారు, చేతి పని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మేము ఎంతమందికి మొరాయించుకున్నా అండి, ఎవరు మమ్మల్ని మా ఆలపన విజ్ఞప్తి చేసుకుంటలేదండి. మా కమిషనర్ గారి తరపున ఏమంటే మున్సిపల్ కోర్టులో రికార్డులు కరెక్ట్గా ఉంచండి, మరి నోటీస్ పంపవలసిందిగా మేము 33% పెంచి ప్రతి రెవెన్యూలు 3 ఇయర్స్కి రెవెన్యూలు నోటీస్ ఇవ్వరండి. నోటీస్ కూడా మేము ఆర్గ్యుమెంట్ స్టాంప్ పేపర్ పెట్టాం, అయినా అమౌంట్ కట్టాము, అయినా సరే దానికి రెవెన్యూలు చేసి పెట్టలేదు. ఇవాళ రెవెన్యూలు చేయలేదని 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షల వరకు ఈ చేతి పని వాళ్ళ మీద భారం మోపించారు. దయవుంచి మీరందరూ కూడా ఉన్నత అధికారులుగా అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే చేతి పనుల్ని కొంచెం మీరు తగిన అద్దెలు తగ్గించి చేయవలసిందిగా కోరుతున్నామండి.
మున్సిపల్ కాంప్లెక్స్ వారి అందరి షాపులు ఎదురు ఒక్కసారిగా అకస్మాత్తుగా మాకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా అద్దెలన్నీ పెంచి ఒకసారి అద్దెలు కడితే మీకు షాపులు ఉంటాయి, లేకపోతే షాపులకు తాళాలు వేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. దానికోసం మేము అందరం కూడా శాంతియుతంగా అందరం కలిపి ర్యాలీ చేస్తున్నాం. దీన్ని మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని యాక్సెప్ట్ చేసి మా షాపుల అద్దెలు అన్నీ తగ్గించాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్ గారిని మరియు గవర్నర్ మంత్రి గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ షాపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ రోజు పని చేసుకుని ఆ రోజు బతికేవారు. ఒకసారి 2 లక్షలు 3 లక్షలు షాప్ అద్దె అంటే ఎవరు కూడా కట్టలేరు. అంతగా కట్టాలి కంపల్సరీ అని అంటే ప్రతి ఒక్కరు కూడా షాప్ ముందు నిరాహార దీక్ష చేసి అవసరమైతే ఆత్మహత్య చేసుకుంటా కూడా రెడీగా ఉన్నాం. మేము అందరం కలిపి ప్రతి ఒక్కరు కూడా షాప్ రెంట్లు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కరోనా టైం వచ్చిన తర్వాత షాపులలో అందరికీ పనులు తగ్గిపోయినాయి బాగా. అందుకు అది కూడా కనికరించకుండా కూడా షాప్ రెంట్లు కరోనాలో కూడా ఎవరు కూడా షాపులు రెంట్ ఆపకుండా ప్రతి ఒక్కరు కూడా షాప్ రెంట్లు వడ్డీతో సహా షాప్ రెంట్లు అందరం కట్టేవండి. కనీసం మా ఎదురుకుండా షాపులను లెక్కేసి మా షాపులకి ఎదురుకుండా 3 షాపులు కలిపితే మా ఒక్క షాప్ అవుతుందండి. అది కూడా లెక్కేసి మాకు రెంట్ అంత విధంగా 10,000 పైన రెంట్ వేసి పెంచేశారండి మాకు. దీన్ని మీరు గమనించి ఈ విధంగా ఏ విధమైన నోటీసులు కూడా ఇవ్వకుండా మాకు ఒక బాత్రూమ్ లేదు, ఒక వర్షం వస్తే షాపులు మొత్తం మునిగిపోతాయి, పైన వర్షం వస్తే షాపు వర్షం అంతా షాపులోనే ఉంటది, డ్రైనేజ్ వాటర్ కూడా షాపులోకి వెళ్ళిపోతే శుభ్రంగా కడుక్కొని ఆ షాపుల్ని మేమే సొంతంగా బాగు చేసుకొని మేము వాటిని కూడా మేమే సొంతంగా బాగు చేసుకొని వాటిని వాడుకుంటున్నాం. అలా అని చెప్పి కరెంటు కూడా పోయినా కానీ మున్సిపల్ ఆఫీసుల వారికి ఎవరికీ సంబంధం లేదు. ఇంతకు ముందు వచ్చిన కమిషనర్ కానీ ఎవరైనా ఆర్ఐ కానీ ఎవరు కూడా మాకు షాపులు అద్దెలు పెరిగినట్టు ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. మాకు ఎవరికి కూడా నోటీస్ ఇవ్వకుండా ఒకసారి షాపులు మా అయితే 2 రోజుల ముందు నోటీస్ ఇచ్చి వారం రోజులు లోపు షాపులు అద్దెలు కట్టాలి, లేకపోతే షాపులు అద్దెలకు తాళాలు వేస్తామని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చారు. దీన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సహకరించి ఈ శాంతి ర్యాలీకి సహకరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మీడియా వారికి కూడా ఈ న్యూస్ని అందరినీ కూడా స్ప్రెడ్ చేసి మీకు పైకి వెళ్ళే విధంగా అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా చేరేలాగా చేస్తారని చెప్పి మీడియా వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, municipal shop union, municipal shop union తగ్గించాలి, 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 తగ్గించాలి. అందరికీ నమస్కారం.